Welcome back. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పాలనలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి దిశగా పరుగులు పెట్టిందని, అభివృద్ధికి చిరునామాగా నిలిచిన గొప్ప వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొమరోలు జడ్పీటీసీ సారె వెంకటనాయుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అన్నదాత కామూరి రమణారెడ్డి కొనియాడారు. ప్రకాశం జిల్లా కొమరోలులో వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి ఆయన కాలం నాటి సంక్షేమ పాలనను వైసీపీ నాయకులు స్మరించుకున్నారు. కొమరోలు జడ్పీటీసీ సారే వెంకటనాయుడు నివాసంలో వెంకటనాయుడు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వెంగయ్య చౌదరి ఆధ్వర్యంలో ఎంపీటీసీలు పాల్గొనగా వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు సుబాని, మౌలాలి, తిరుపతి రాజు పాల్గొనగా మరొక వైపు కామూరి రమణారెడ్డి, రాజన్న భోజనాల వద్ద అన్నదాత కామూరి రమణారెడ్డి, ఎంపీపీ కామూరి అమూల్య, కామూరి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, ఎంపీపీ కామూరి అమూల్యాలు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్రాన్ని సంక్షేమం వైపు పరుగులు పెట్టించారని, ముఖ్యంగా ఆయన ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం, నూట ఎనిమిది వాహనాలు, నూట నాలుగు సంచార వైద్యశాల వాహనాలు, మహిళలకు పావలా వడ్డీ, రైతులకు రుణమాఫీ లాంటివి, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి సంక్షేమ కార్యక్రమాలు పాటు జలప్రదాతగా కూడా ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేరని, ఆయన ప్రతి మనసులో కొలువై ఉన్నారన్నారు. ఈ రెండు కార్యక్రమాలలో వైసీపీ ఇతర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి పేదవాడి బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాజ్యోతిగా, ఒక భగవంతుడిగా స్థిరస్థాయిగా ప్రజల గుండెలలో నిలిచినటువంటి వ్యక్తి జ మన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. అటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడము ఎంతో బాధాకరం. కానీ నేను ఒకటే చెప్తున్నా, ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో ఆరోగ్యశ్రీ కానీ, వన్ జీరో ఎయిట్ కానీ, రైతులకు రుణమాఫీ కానీ ఎన్నో బృహత్తకర బృహత్తరకరమైనటువంటి కార్యక్రమాలు చేసి ప్రజలకు సేవ చేసినటువంటి అటువంటి వ్యక్తి మళ్ళీ పుట్టాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి వారు చేసినటువంటి కృషి ఎనలేనిదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
దివంగత నేత వైయస్ రాజశేఖర రెడ్డి వంత వర్ధంతి సందర్భంగా ప్రజలు ఎంతో దిగ్భ్రాంతి చెందారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఎవరు మన మధ్య లేరు అనుకోవట్లేదు. ఆయన చేసిన ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన సేవలు ఎంతో విలువైనవి. విద్య పిల్లలకి విద్య విద్య ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, రెండు రూపాయల బియ్యం కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ప్రతి పేద కుటుంబానికి ఆయన ఎంతో బలుగు బలహీన వర్గాల వారికి ఆశాజ్యోతిగా ప్రతి కుటుంబంలో వ్యక్తిగా ఆయన సేవలు ప్రతి కుటుంబం అందుకుంది. అదేవిధంగా ఆయన లోటు ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. ఆయన మన మధ్య రావాలి అంటే ముఖ్యమంత్రి వైఎస్ గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సేవలు కూడా చాలా గొప్పవి. ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాల ద్వారా ప్రతి కుటుంబాన్ని ఒక మెట్టు ఆర్థికంగా పైకెక్కించారు. అదేవిధంగా మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు చాలా మంచి సేవలు చేశారు. ఆయన స్ఫూర్తిదాయకంగా ప్రజలందరూ మెలిగి ఆయన ఆశయ ఆశయాలు కూడా వెలిగొండ ప్రాజెక్టు కానివ్వండి, ప్రతి విషయంలో ముందున్నారు. మనం ఆయన లేని లోటును ప్రతి ఒక్కరం ఈరోజు తెలుసు.
వ్యవసాయం దండు.